ఒక్కొక్కసారి మనకు నమ్మాలంటే కష్టంగా ఉంటుంది. ఈ లోకంలో, ఈ దేశంలో ఎంతో మంది ఉన్నారు, వారికి పైగా దేవుడు నన్ను ఉంచుతాడా? వాక్యము నిజమే, కానీ నమ్మాలంటే విశ్వాసము సరిపోదు. ఆఫ్రికా దేశంలో నైజీరియా అనే, ఆఫ్రికా ఖండంలో నైజీరియా అనే ఒక దేశం ఉందండి. మనకంటే చాలా పేద దేశం. మన 10 రూపాయ, మన ఒక్క రూపాయి అక్కడ 10 రూపాయలతో సమానం అన్నమాట. సో ఇక్కడ ఎవరైనా 100 రూపాయలు సంపాదించారంటే నైజీరియాకి వెళ్తే అది 1000 రూపాయలుగా మారిపోతుంది. అంత మనకంటే అంత తక్కువ పేదరికమైన దేశం. అక్కడ ప్రతిరోజు ఒక రోజుకి ఒక వ్యక్తి సంపాదించే ఆదాయము 1500 నైరాలు వారి యొక్క కరెన్సీలో, అంటే మన కరెన్సీలో 150 రూపాయలు. రోజుకి ఒక వ్యక్తి 150 రూపాయలు సంపాదిస్తాడు. అంత పేదరికమైన దేశంలో. అలాంటి దేశంలో ఒక పాస్టర్ ద్వితీయోపదేశ కాండం 28 ఒక వచనం నమ్మాడు. ఈ సమస్తమైన జనముల కంటే పైగా ఉంచుతానని, ఆయన యొక్క దేశంలో పైగా ఉంచుతాను అని ఆయన ఈరోజు ఈ భూమి మీద ఉన్న చర్చిల సంఘాలన్నిటికంటే పెద్ద సంఘము నేను కట్టాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు.
ఆమేన్.
ఇంతవరకు ఒకేసారి ఒకే ప్రదేశంలో అంతమంది కలిసి ఆరాధించే సంఘము ఎక్కడా లేదంట. This is just the plan. అది జస్ట్ ప్లాన్, మీరు చూసేది అది కడుతున్నారు. దాని యొక్క విలువ ఎంతో తెలుసా అండి? $1 బిలియన్, అంటే 800 కోట్లు, 8,000 కోట్లతో ఆయన కడుతున్నాడు. ఏ దేశంలో? అమెరికాలో కాదండి, నైజీరియాలో. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఒక వ్యక్తి జీవితంలో ఇది జరిగితే, ఈ బైబిల్లో అనేక మంది వ్యక్తుల జీవితంలో మనం చూసాం, ఇప్పుడు కూడా ఇది జరుగుతుందంటే మన జీవితంలో జరగగలదా?
ఆమేన్.
నిన్ను సమస్త జనముల కంటే పైగా ఉంచుతానని చెప్పితే ఆ వాక్యము నెరవేరుతుందా?
నెరవేరుతుంది.
ఈరోజు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నీ దేవుడు నమ్మదగిన వాడా?